ఈ మధ్యకాలంలో ఇంకో పిచ్చి పట్టింది. తెలుగు బైబిల్ అంటే ఏదో తప్పులుండే బైబిల్ లాగా కొంతమంది హిబ్రూలోకి వెళ్తున్నారు. హిబ్రూ పిచ్చి పట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నాను, కాదంటే నాతో మాట్లాడండి, హిబ్రూ బైబిల్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుగు బైబిల్ రైటే.
బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఏమనుకుంటున్నామంటే నాకు హెబ్రీ తెలుసు, నాకు గ్రీక్ తెలుసు, నాకు లాటిన్ తెలుసు, పిల్లరా నాకు ఇంగ్లీష్ తెలుసు అని చాలామంది ఇలా అనుకుంటున్నారు. భాష వచ్చినంత మాత్రాన భావం తెలిసిపోయింది అనుకోకూడదు.
స్టార్టింగ్లోనే ఏమని ఉంది? ఇందు పాత నిబంధన కొత్త నిబంధన ఇమిడి ఉన్నవి. ఇది ఆదిమ హెబ్రూ గ్రీకు భాషల నుండి భాషాంతరము చేయబడినది. ప్రపంచంలో ఎన్ని భాషల్లో బైబిల్ తర్జుమా చేసినా అవన్నీ కూడా కాపీనే. ఎక్కడి నుంచి కాపీ చేశారు? ఒరిజినల్ స్క్రిప్ట్ ఎక్కడుంది? మూల భాష అయిన ఆదిమ హీబ్రూ, గ్రీకు ఈ భాషల నుంచి తర్జుమా చేశారు. ఇప్పుడు ఇందులో ఏదైనా నాకు అర్థం కావాలంటే, ఇంకా నేను ఏదైనా లోతైన సబ్జెక్ట్ నేను నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? దేని మీద ఆధారపడి నేను తెలుసుకోవాలి? మూల భాష అయిన హీబ్రూ భాష, గ్రీకు భాష. ఇందులో తప్పేముంది? ఇదేమైనా పెద్ద నేరమా? ఇదేమైనా పెద్ద పాపమా? ఒకసారి ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్, ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండును, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. తెలుగులో దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని పడింది. ఈ అల్లాడుచుండెను అన్నదానికి అర్థం ఏమిటి? అదేమైనా కొన ఊపిరితో కొట్టుకుంటుందా? ఏదో దాహము తీరలేక అల్లాడుతుందా? ఏదైనా బాధకి లోనైందా? దానికి ఎవరైనా హెల్ప్ కావాలా? అల్లాడుచుండెను అంటే అర్థం ఏమిటి? గాలి వీచిందనుకో, ఆకులు ఎలాగైతే అల్లాడుతుందో, ఏదైనా ఒక జంతువు ప్రాణం పోతున్న సమయంలో ఎలాగైతే గిలగిలా కొట్టుకుంటుందో అలాంటి అర్థం ఇక్కడ ఉపయోగిద్దామా? దీనికి కరెక్ట్ అర్థం నాకు కావాలంటే నేను దేని మీద ఆధారపడాలి? ఖచ్చితంగా మూల భాష పైన ఆధారపడాలి. తప్పేముంది? ఇంకొకటి, యోహాను సువార్త 1:18లో ఏమని రాయబడిందో ఒకసారి చూడండి. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అని ఉంది. ఇక్కడ అద్వితీయ కుమారుడే అనే మాట దగ్గర పైన 2 అనే సంఖ్య వేసి దానికి క్రింద ఫుట్ నోట్లో లేక జనతైక కుమారుడే ఫుల్ స్టాప్ అనేక ప్రాచీన ప్రతులలో అద్వితీయ దేవుడే అని పాఠాంతరము. ఇక్కడ ఆ వచనంలో నేను ఏది తీసుకోవాలి? నేను ఎలా అర్థం చేసుకోవాలి? అక్కడ కుమారుడిని పెట్టి చదవాలా, లేదా అద్వితీయ దేవుడిని పెట్టి చదవాలా? ఈ పుస్తకం నాకు చాలు, తెలుగు బైబిలే నాకు చాలు, వేరే భాషలకు నాకు సంబంధం లేదు అని నువ్వు అంటే, ఇక్కడ దేవుడే ఆప్షన్ పెడుతున్నాడు కదా, ఈ బైబిల్ దేవుడే రాయించాడు కదా, దేవుడే ఎందుకు ఇన్ని ఆప్షన్ పెడుతున్నాడు? ఒకసారి చూడండి, ఆలోచించండి, మూల భాషలోనికి వెళ్ళండి. అసలు ఈ బైబిలే తర్జుమైంది, మూల భాషల నుంచే తర్జుమైంది. ఇది కదా బైబిల్ పరిశీలన, ఎలా కదా చదవాలి? దావీదు గారు అంటారు,